ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ అమలాపురంలో న్యాయవాదులు చేస్తున్న రిలే నిరాహార దీక్షలు బుధవారం నాటికి ఇరవై ఒకటవ రోజుకు చేరుకున్నాయి. ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ రాష్ట్ర అధ్యక్షుడు ఎండి ఆజంతో పాటు పలువురు న్యాయవాదులు నిరాహార దీక్షలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ భూ హక్కు చట్టం ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడు రద్దు చేయాలని కోరుతూ నినాదాలు చేపట్టారు. ఇక భూ యజమానుల నోట్లో మట్టి కొట్టే ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేసే వరకు అమలాపురం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆందోళన కొనసాగిస్తాం. ఇక న్యాయ వ్యవస్థకు దొరకకుండా ఈ చట్టం రూపొందించారు. ఈ చట్టం ప్రజలకు చేటు చేసేది, ప్రజలకు ఆస్తులకు రక్షణ లేకుండా పోయేది కాబట్టే ఈ చట్టం రద్దయ్యే వరకు మా పోరాటం ఆగదన్నారు ఎండి ఆజాం.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. అక్రమ చట్టాలను, నల్ల చట్టాలను రద్దు చేయాలి. నల్ల చట్టాలను రద్దు చేయాలి. అక్రమ చట్టాలను రద్దు చేయాలి. న్యాయవాదుల ఐక్యత అక్రమ చట్టాలను, నల్ల చట్టాలను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను, ఏపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. రద్దు చేయాలి ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు. We want, we want, we want, we want.
కళ్ళు మూసిపోయి నల్ల చట్టాలు ప్రవేశపెట్టడానికి కారకుడైన ధర్మాన ప్రసాదరావుని, ధర్మాన ప్రసాదరావుని, ధర్మాన ప్రసాదరావుని. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. నల్ల చట్టాలను, నల్ల చట్టాలను, నల్ల చట్టాలను.
ప్రవేశపెట్టిన ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇరవై ఏడు బై ఇరవై మూడుని రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్లోని యావత్తు న్యాయవాద సంఘాలన్నీ కూడా మనం రద్దు చేయాలి అని చెప్పేసి, ఆ నల్ల చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి కోరుతూ.
చట్టాలను, ప్రజా వ్యతిరేక భూ హక్కు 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 చట్టాలను. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. న్యాయ.
పై నుంచి నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఆ కార్యక్రమంలో భాగంగా అమలాపురం బార్ అసోసియేషన్ తరఫున అమలాపురంలో న్యాయవాదుల సోదరులందరూ కూడా రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈ రోజుని ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ తరఫున మా న్యాయవాద మిత్రులందరూ కూడా ఈరోజు హంగర్ స్ట్రైక్ కూర్చోవడం జరిగింది. ఇప్పుడు ఈ act twenty seven by twenty three ప్రవేశపెట్టడం ఎప్పుడు ప్రవేశపెట్టారో, ఏ రకంగా అమల్లోకి వస్తుందో ఎవ్వరికీ తెలియకుండా, కనీసం దాని మీద అసెంబ్లీలో చర్చ లేకుండా ప్రవేశపెట్టడం కేవలం సన్నకారు చిన్నకారు, అదేవిధంగా చిన్న చిన్న వ్యక్తులు ఎవరికైతే సెంటు రెండు సెంట్లు స్థలం ఉంటుందో దాన్ని మన ప్రభుత్వం అదంతా వాళ్ళు కబ్జాలోకి తీసుకోవడానికి అదే ఆ చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ చట్టం దురుద్దేశం ఏంటంటే, ముఖ్య ఉద్దేశం కాదు, దురుద్దేశం ఏంటంటే ఈ చట్టాల రూపకల్పనలో కానీ ఈ చట్టాలలో ఏదైనా ప్రజా వ్యతిరేకమైన అంశాలు ఉంటే దాన్ని మనం జ్యుడిషియరీలో క్వశ్చన్ చేస్తాం, కోర్టుల్లో ప్రశ్నిస్తాం. ఆ కోర్టులకి ఈ అధికారం లేకుండా కేవలం ప్రభుత్వం అంటే ప్రభుత్వం ప్రవేశపెట్టిన చట్టాల్ని, లెజిస్లేషన్ ద్వారా వచ్చిన చట్టాల్ని ప్రభుత్వం ద్వారే అంటే రెవెన్యూ వాళ్ళ ద్వారే దీన్ని ఏ వాచ్యాలైనా వాళ్ళ దగ్గరే చేయాలని, వాళ్ళ నుంచే వీళ్ళు దానికి కావాల్సిన న్యాయం చేయాలని. న్యాయం చేయాలంటే న్యాయ వ్యవస్థ ఒకటి ఉంది. న్యాయ వ్యవస్థకి దొరకకుండా ఈ చట్టం ప్రవేశపెట్టారు కాబట్టి ఈ చట్టాల గురించి అవగాహన న్యాయవాద మిత్రులందరూ కూడా ఈ చట్టం ప్రజలకి చేటు చేసేది, ప్రజా ప్రజలకి ప్రజల ఆస్తులకి రక్షణ లేకుండా పోయే చట్టం కాబట్టి ఆ చట్టాల గురించి ప్రజలందరికీ తెలియపరుస్తూ ప్రజల తరఫున మేము పోరాటం చేస్తున్నాం. దీంట్లో మాకు వచ్చే లాభం ఏం లేదు, కేవలం ప్రజల కోసం మేము పోరాడుతున్నాం. ప్రజా వ్యతిరేక చట్టాలను ప్రవేశపెట్టారు కాబట్టి ఆ చట్టాలను రద్దు చేయాలని కోరుతూ ఈ రోజుని ఈ నిరసన కార్యక్రమం యావత్తు న్యాయవాదులందరూ కూడా ఏకం కంఠంతో ఖండిస్తూ ఈ చట్టం రద్దయ్యే వరకు కూడా ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టాలని, అందులో మన న్యాయవాద మిత్రులందరూ కూడా చేస్తున్న దానికి ప్రజా సంఘాల తరఫున, ప్రత్యేకంగా రైతుల తరఫున, ఇంకా ఈ ఇతర ప్రజా సంఘాల అందరి తరఫున కూడా దీనికి ఏమో సహకారం ఉంటుంది. వాళ్ళందరి తరఫున మేము పోరాడుతున్నాం కాబట్టి దీనికి సంఘీభావం తెలిపిన మా న్యాయవాద మిత్రులందరూ కూడా మేము మా న్యాయవాదుల మిత్రులందరి తరఫున కూడా మేము వాళ్ళందరికీ ఆ, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
నల్ల చట్టాలని, యాక్ట్ ట్వంటీ సెవెన్ ట్వంటీ త్రీని, యాక్ట్ ట్వంటీ సెవెన్ ట్వంటీ త్రీని.
ప్రజా వ్యతిరేక భూ హక్కు చట్టాలను, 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 ప్రజా వ్యతిరేక భూ హక్కు చట్టాలను. న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.